Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, సెప్టెంబర్ 15, 2025. ఒంటరివి కావు. ఈనాటి ధ్యానాంశం ఒంటరివి కావు. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త 16వ అధ్యాయం 1 నుండి 7 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. నాకు మా నాన్నగారే మొదటి వెల్డింగ్ ఇన్స్ట్రక్టర్. ఆయన నాకు వెల్డింగ్లో ప్రాథమిక సూత్రాలను నేర్పించారు. తర్వాత నేను వెల్డింగ్ స్కూల్లో చేరి మరింత అనుభవజ్ఞులైన ఇన్స్ట్రక్టర్స్ ద్వారా వెల్డింగ్ని నా జీవనోపాధి వృత్తిగా నేర్చుకున్నాను. సంవత్సరాలు గడుస్తుండగా నేను మరింత అధునాతన వెల్డింగ్ పరికరాలు, ప్రాజెక్టుల ద్వారా నైపుణ్యాన్ని, అనుభవాన్ని సంపాదించుకున్నాను. అయితే నేను ఎంత అనుభవం సంపాదించుకున్నప్పటికీ కొన్నిసార్లు వెల్డింగ్ విషయంలో నేను పరిష్కరించలేని సమస్యలు వచ్చేవి. అప్పుడు నేను మా నాన్నగారికి ఫోన్ కాల్ చేసేవాడిని. ఆయన ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు చక్కని సలహాలిచ్చేవారు. తర్వాత మా నాన్నగారు చనిపోయిన 2 వారాల తర్వాత నేను వెల్డింగ్ చేస్తుండగా ఒక సమస్య ఎదురైంది. నేను ఎప్పట్లానే మా నాన్నగారికి కాల్ చేద్దామనుకుని లేచి టెలిఫోన్ దగ్గరికి వెళ్తుండగా మా నాన్నగారికి కాల్ చేసే అవకాశం ఇక లేదని అర్థమైంది. వెంటనే చెప్పలేనంత ఒంటరితనం నన్ను ఆవరించింది. ఇక నుండి నా అంతట నేను నా సొంత నైపుణ్యాలను ఉపయోగించి నా సమస్యలను పరిష్కరించుకోవాలని అర్థమైంది. యేసు ప్రభువు తన శిష్యులతో తాను వారిని విడిచి వెళ్ళిపోవాల్సి ఉందని చెప్పినప్పుడు శిష్యులు ఇలాంటి బాధనే అనుభవించి ఉంటారని నాకు అర్థమైంది. వారు ఇక మరెన్నటికీ ఆయనతో సంబంధం కలిగి ఉండలేరని, ఆయన నుండి నేర్చుకోలేరని వారు భావించి ఉంటారు. అయితే వారితో నిరంతర సహవాసం కలిగి ఉంటూ వారిని నడిపించడానికి పరిశుద్ధాత్ముని పంపుతానని ప్రభువు వారికి వాగ్దానం చేశాడు.
ఇప్పుడు మనం కూడా ఒంటరివారం కాము. మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్ముడు మనకు ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. నేటి ధ్యానం: పరిశుద్ధాత్ముడు నన్ను నడిపిస్తుండగా నేను నిశ్చయతతో ముందుకు సాగిపోగలను. ప్రార్థన: తండ్రి, మా జీవిత ప్రయాణంలో మమ్మను ఆదరించడానికి, నడిపించడానికి మా కొరకు పరిశుద్ధాత్ముని పంపినందుకు మీకు కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: వెల్డింగ్ పని చేసేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు డేవిడ్ కాక్స్టన్, మిషిగాన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.